ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క నాలుగు గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఈ నాలుగు గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ నాలుగు యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మనకి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి ముఖ్య నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకుని ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. గురుగ్రహము, అదేవిధంగా శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని కనుక ధనుసు రాశి వారికి ఒకసారి మనం చూసినట్టయితే గురువు ఆరవ ఇంట్లో, అదేవిధంగా ఏడవ ఇంట్లో సంచారం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఎనిమిదవ ఇంట్లో అక్టోబర్ తర్వాత గురువు యొక్క సంచారము. ఇక శని యొక్క సంచారం చూసినట్టయితే మార్చి ఇరవై తొమ్మిది వరకు మూడవ ఇంట్లో సంచారం అనేది ఉంటుంది. ఇది చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ఆ తర్వాత శని యొక్క సంచారము అష్ట అర్ధాష్టమి అంటే నాలుగవ స్థానంలో సంచారం అనేది ఉంటుంది. ఇక రాహు యొక్క సంచారము నాలుగవ స్థానంలోను, తర్వాత మూడవ స్థానంలోను, ఇక కేతు యొక్క సంచారము దశమ స్థానంలోను, అదేవిధంగా నవమ స్థానంలోను సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరము ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి చూసినట్టయితే గురువు ఆరవ స్థానంలో మే మే పద్నాలుగు వరకు ఉంటాడు. దీని ద్వారా ఇదివరకంటే ఇప్పుడు కాస్త శత్రువుల వల్ల సమస్యలు అనేవి తగ్గుముఖం అనేది తప్పకుండా ధనుసు రాశి వారికి కలుగుతుంది. ఎవరో ఒకరు మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, మీకు ఎవరితోనన్నా మాట పట్టింపులు కానీ ఏదైనా ఉన్నప్పుడు ఉన్నాయని అనుకుంటే అలాంటి విషయాలలో ఎవరో ఒకరు మధ్యవర్తిత్వం చేయడం ద్వారా ఈ ఈ సంవత్సరము ధనుసు రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఆ సమస్యలు ముఖ్యంగా తీరిపోతాయి. ఇక చూసినట్టయితే మీ యొక్క వృత్తి వృత్తిలో ఎవరైనా పాలిటిక్స్ నడుస్తున్నా కూడా అలాంటి పాలిటిక్స్ అనేవి తగ్గుముఖం పడతాయి. మీ మీద మీ యొక్క అభిప్రాయాలు అందరూ తీసుకుంటారు. ప్రశంసలు, మీకు పని తగినటువంటి ప్రశంసలు కూడా ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము కలుగుతాయి. ముఖ్యంగా కోర్టు కేసులు కనుక ఏదైనా ఉన్నట్టయితే ఆ కోర్టు కేసులు కూడా ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం మీకు ఫేవర్గానే ఉంటాయి. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. కఠినమైనటువంటి పరిస్థితులను, కఠినమైనటువంటి మనుషులను కూడా సునాయాసంగా ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం కలుగుతున్నాయి. ముఖ్యంగా మే వరకు మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి అధికంగా కలుగుతున్నాయని చెప్పవచ్చు. మే తర్వాత కూడా గురుగ్రహం వల్ల గురుగ్రహం వల్ల మీకు సప్తమ స్థానంలో సంచారం ఉంటుంది. గురుగ్రహం వల్ల ఇది కూడా చక్కటి సంచారంగానే చెప్పవచ్చు. గురుబలం ఉంటుందని చెప్పవచ్చు. వివాహం కాని వారికి వివాహ ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. మంచి సంబంధము కుదిరేటటువంటి అవకాశాలు కూడా, మీరు కోరుకున్నటువంటి సంబంధము కుదిరేటటువంటి అవకాశాలు కూడా మనకి ధనుసు రాశి వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రేమలో కనుక ఉన్నట్టయితే అది వివాహానికి దారి తీసేటటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇక విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో అభివృద్ధి అనేది ఉంటుంది. పార్ట్నర్షిప్, ఏదైనా వ్యాపారంలో పార్ట్నర్షిప్ కనుక చేస్తున్నట్టయితే అది కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. భార్య తరపు నుంచి వారు సహాయ సహకారాలు మీకు అందుతాయి. తద్వారా మంచి లాభాలు పొందగలుగుతారు. భార్య భర్తలు కనుక తగులాడి కాస్త దూరంగా ఉన్నట్టయితే ఆ సమస్యలు అనేవి తొలగిపోయి మళ్ళీ దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు కూడా మనకు ఈ ధనుసు రాశి వారికి అధికంగా కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే చోట గుర్తింపు అనేది లభిస్తుంది. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. లాభస్థానం పైన గురు దృష్టి ఉండడం వల్ల ధనలాభం కూడా కలుగుతుంది. ఇవి ముఖ్యంగా గురుగ్రహం వల్ల కలుగుతున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలుగా మనం చూడవచ్చు. అయితే శనిగ్రహం వల్ల కూడా మార్చి ఇరవై తొమ్మిది వరకు మీకు చక్కటి ఫలితాలే కనిపిస్తున్నాయి. శని మూడింట్లో సంచారం మంచి ఫలితాలు కలగజేస్తాడు. ధైర్యం ఉంటుంది. మీ యొక్క కమ్యూనికేషన్స్ కూడా క్లారిటీ ఉంటుంది. తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఒకవేళ ప్రమోషన్స్ కనుక చూస్తున్నట్టయితే ఈ సంవత్సరము మొదటి భాగంలో ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా ధనుసు రాశి వారికి కనిపిస్తుంది. ఉద్యోగం లేని వారికి తప్పకుండా ఈ సంవత్సరం ఉద్యోగం అనేది వస్తుంది. ఉద్యోగం గురించి నూతన ప్రయత్నాలు చేసేవారికి ఈ సంవత్సరం మొదటి భాగంలోనే ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. షార్ట్ టర్మ్ గురించి విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. సంతానం వల్ల ఆనందము, సంతోషము పొందేటటువంటి అవకాశాలు కూడా మనకి ధనుసు రాశి వారికి ముఖ్యంగా కనిపిస్తుంది. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఒకసారి ధనుసు రాశి వారికి కనుక చూసినట్టయితే వృత్తిలో అధికంగా ఎఫర్ట్స్ పెట్టాల్సినటువంటి అవసరం అనేది ఏర్పడుతుంది. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. సప్త చతుర్థ స్థానంలో అష్టమ అర్ధష్టమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీ ఇంటిని రెనోవేషన్ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా మీరు ఉన్నటువంటి ఇంట్లో కాకుండా వేరే ఇంటికి మారేటటువంటి అవకాశాలు కూడా కొన్ని సందర్భాల్లో కనిపిస్తుంది. అయితే ప్లేస్ కొనడం కానీ లేదా ఇల్లు కట్టేటటువంటి అవకాశాలు, ప్లేస్ కట్టడం లాంటివి అవకాశాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు మనకి ధనుసు రాశి వారికి అధికంగా కనిపిస్తుంది. స్థిరాస్తులు కొనేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. అయితే ఈ విషయంలో ఆరోగ్యం అనేది జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి, శ్రద్ధగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మీ యొక్క తల్లిగారి యొక్క ఆరోగ్యము కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తల్లిగారి యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ధనుసు రాశి వారిపైన ఉంటుంది. ఇక చూసినట్టయితే కాస్త స్పిరిచువల్గా మారుతారు. సోదరి సోదరులతో సఖ్యతగా మెలిగే ప్రయత్నం చేయండి, తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా కేతువు మే ఇరవై తొమ్మిది తర్వాత నవమ భావంలో సంచారం చేస్తున్నాడు. దీని ద్వారా స్పిరిచువల్గా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సోదరులతో కానీ సోదరిమణులతో కానీ సంతోషంగా సఖ్యతగా మెదలడం ద్వారా మీరు మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ముఖ్యంగా గురుగ్రహము అదేవిధంగా శనిగ్రహము యొక్క సంచారము అనుకూలంగా ఉండడం వల్ల, మార్చి వరకు శనిగ్రహం యొక్క సంచారం అనుకూలంగా ఉండడం వల్ల ఈ సంవత్సరంలో మీరు అనుకున్నటువంటి పనులు తప్పకుండా చేపట్టగలుగుతారు. వృత్తిలో కూడా మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఇక పరిహారాలు కనుక మనం చూసినట్టయితే రాహు యొక్క పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి ధనుసు రాశి వారు పొందగలుగుతారు. రాహువు మనకి నాలుగో ఇంట్లోనూ మూడో ఇంట్లోనూ సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇక ముఖ్యంగా రాహు యొక్క గ్రహ సంచారం చేసుకోవడం వల్ల మీరు మంచి ఫలితాలు పొంద పొందగలుగుతారు. రాహు ముఖ్యంగా నాలుగవ ఇంట్లోనూ అదేవిధంగా మూడవ ఇంట్లోనూ సంచారం చేస్తున్నాడు కాబట్టి కాస్త మానసికంగా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాహు యొక్క మంత్రం ఓం రాహవే నమః అనేటటువంటి మంత్రము నూట ఎనిమిది సార్లు పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా దుర్గామాతను పూజించడం వల్ల ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఏదైతే రాహు వల్ల కలిగేటటువంటి అయితే దుర్గామాతను పూజించడం వల్ల ఏదైతే రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఏదైతే ఉన్నాయో ఆ ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు మెరుగుపడతాయి. ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.